హరే శ్రీనివాస. దేవీ నవరాత్రుల్లో సరస్వతీదేవి పూజ. బ్రహ్మదేవుడు ఒకసారి గొప్ప యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞానికి శక్తి కావాలి. అప్పుడు ఆయన తేజస్సు నుండి ఒక సుందర రూపం వెలువడింది. తెల్లని వస్త్రాలు ధరించి చేతిలో వీణ, జ్ఞాన పుస్తకం పట్టుకొని కనిపించింది అదే సరస్వతీదేవి. అమ్మ మనకు చదువుల్లో జ్ఞానం ఇస్తుంది, మాటల్లో మాధుర్యం ఇస్తుంది, పాటల్లో వాద్యాలలో ప్రతిభ ఇస్తుంది. సరస్వతి అమ్మ అనుగ్రహం లేకపోతే విద్య లభించదు. తెల్లని పువ్వులు, పాలు, పెరుగు, పాయసం నైవేద్యం పెడతారు. పుస్తకాలు, వాయిద్యాలు అమ్మ ముందు ఉంచి పూజిస్తారు. పిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. సరస్వతి అమ్మ పూజిస్తే మనలోని అజ్ఞానం పోతుంది, చదువులో రాణిస్తాము, కళ్ళల్లో ప్రతిభ పెరుగుతుంది, చివరికి ఆత్మజ్ఞానం కలుగుతుంది. సరస్వతి అమ్మ ఆశీస్సులు ఉంటే మన జీవితంలో వెలుగుతో నిండిపోతుంది.
సరస్వతీదేవి విద్యాది దేవత, చదువుల తల్లి. విద్యను మూడో నేత్రంతో పోల్చారు జ్ఞాన కోవిదులు. మనిషి రెండు కళ్ళతో ప్రపంచాన్ని చూడగలిగితే విద్య అనే మూడో కంటితో లోకంలోని మంచి చెడులను తెలుసుకుంటూ ముందుకెళ్లాలన్నదే దాని అర్థం. సరస్వతిని జ్ఞానశక్తికి అధిష్టాన దేవతగా కొలుస్తారు. జ్ఞానం, వివేకం ఈ రెంటిని అనుగ్రహించే ఆ వాగ్దేవిని భాష, భగవతి, భారతి ఇత్యాది పేర్లతో పిలుచుకుంటాం. విద్యా ప్రదాత్రి అయిన ఆమె అనుగ్రహం లేనిదే ఏ వ్యక్తిలోనూ జ్ఞానదీపం వెలగదు. ఆమె కృపకు పాత్రులైన వారు మాత్రమే ఆ అవకాశాన్ని అందుకోగలరు. విద్య, విజ్ఞానం, వివేకం ఈ మూడింటి వికాసానికి అమ్మ దయ అవసరం. వీణాపాణి పుస్తకధారిణి అయిన వాణిని భక్తి ప్రవర్తులతో కొలిచే వారిలో జ్ఞానదీపాన్ని ఆ తల్లి తన చేత్తోనే వెలిగిస్తుందని విశ్వామిత్ర మహర్షి పేర్కొన్నాడు. అక్షరం ముక్క తెలియని మనిషిని తన అనుగ్రహంతో కవికుల శ్రేష్ఠుడైన కాళిదాసునిగా తీర్చిదిద్దింది ఆ జ్ఞాన స్వరూపిణి. ప్రణోదేవి సరస్వతి అంటూ విద్యాది దేవతను కీర్తించింది ఋగ్వేదం. ప్రణమిల్లే వారిని కాపాడే తల్లి అని దానికి అర్థం. అంతేకాదు, వేదం వాగ్దేవిని అన్నప్రదాయనిగా అభివర్ణిస్తూ ధనదాయనిగా కూడా కీర్తించింది. చైతన్యవంతమైన విద్య పరబ్రహ్మ సాక్షాత్కారానికి దారి చూపుతుంది. సరస్వతి శబ్దానికి ప్రవాహం అనే విశేషార్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి ప్రతీక, నీరు జీవశక్తికి సంకేతం, సర్వజీవరాశికి ప్రాణాధారం. ఇలా జలరూపంతో సైతం సరస్వతీదేవి మానవాళి మనుగడకు ఆధారం అవుతుంది. నదీమ తల్లిగా నమస్కారాలు అందుకుంటుంది. పూజాదికాలలో కలుష పూజ చేసేటప్పుడు సరస్వతీ నది పేరును ఉచ్చరించడం తెలిసిందే. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని పూజించుకునే ముగ్గురమ్మలో సరస్వతీదేవి బాలచంద్రుని సిగలో పువ్వుగా ధరించి ఉంటుంది. తక్కిన దేవతల్లాగా ఈమె చేతిలో ఏ ఆయుధము ఉండదు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు నాయికగా పేర్కొని సర్వ శుక్లాం శుద్ధ రూపామని స్తుతించింది. ధవళమూర్తిగా మందస్మిత వదనంతో పద్మంపై ఆసీనురాలై ఆశ్రిత వరదాయనిగా దర్శనమిస్తూ ఉంటుంది. బ్రహ్మదేవుడి నాలుగు ముఖాలు, నాలుగు వేదాలు, వేదాలకు జీవం వాక్కు. ఆ వాక్కే బ్రహ్మముఖంలో నివసించే భారతి అనే శాస్త్రవచనం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు సరస్వతీదేవి నిలయాలు. ఆమె వాహనం హంస. జగత్తులో విఘ్న సత్తును ప్రత్యేకంగా గ్రహించగలిగినప్పుడే మనిషి హంసధర్మం కలవాడవుతాడన్నది జ్ఞానుల వివరణ. విద్యార్థులందరూ ఆ తల్లికి శరణాగతులై ఉండాలి. ఏ ఇంట వాగ్దేవిని పూజిస్తారో ఆ ఇల్లు సిరి సంపదలకు, శాంతికి నిలయమవుతుంది. అందుకే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే అని మనసారా ప్రార్థిద్దాం. జై సరస్వతి మాతకి జై.